అంత యుద్ధము చేసినను ఆయన ముఖమండలమునందు అలసట అన్నదే కానరాలేదు. రామచంద్రుని ముఖము ఎప్పటి వలె రమణీయ కోముల దరహాస చంద్రికలు వెదజల్లుచునేయున్నది. అక్కడ లంకలో ఆడువారి దీనాలాపములు రోదనలు మిన్నుముట్టుచున్నవి. పెనిమిటిపోయి కొందరు, కుటుంబ పెన్నిధిపోయి కొందరు, తోడబుట్టినవాడు పోయి కొందరు, తోడివారు పోయి కొందరు, తలకొరివి పెట్టువారు పోయి కొందరు. లంకానగర స్త్రీలందరూ అనాథలై అతి దీనముగా విలపించసాగిరి. ఈ ముసలిముండకు దసరా పండగ కావలసి వచ్చినా, దీనికి సుకుమారుడు రాకుమారుడు లోకోత్తర వీరుడైన రాముడు కావలసి వచ్చినా, దాని కామాగ్ని రగల్చిన చితిమంటలలో నేడు లంకాపురి మొత్తము తగులబడుచున్నదే. అయ్యో ముసలిదానా, నీ ముఖము ముడతలు పడినది, నీ తల పండి ముగ్గుబుట్ట అయినది, ఏల నీకు కామ వికారము కలిగినది? కలిగెను పో. ఓసి శూర్పణఖ, నీకు రాముడే కావలసి వచ్చినా? అయ్యో రావణ, వేదవేదాంగవేత్తవే, వ్యాకరణ పండితుడవే, ఎచటికి పోయెనయ్యా నీ విద్వత్తు? ఏ గంగలో కలిసినది నీ వివేకము? ఖరుడు పోయినాడు, త్రిశిరుడు పోయినాడు, దూషణుడు పోయినాడు, అప్పుడైనా ఎరుకపడలేదా రాముడు ఏపాటి వీరుడో? రామునితో అంతములేని ఈ వైరము రాక్షసాంతమునకే వచ్చినది. ఒక్క నిదర్శనము చాలదా? విరాధుడు సీతాపరిష్వంగము కోరి మృత్యువు గాఢ పరిష్వంగములోనికి జారినప్పుడైనా తెలియరాలేదా? రామ క్రోధాగ్నిలో కబంధుడు మాడి మసి అయినప్పుడు తెలియరాలేదా? ఇంద్రసుతుడు వాలి మేరుపర్వత సమానుడు రాముని ఒక్క బాణముతో నేలకూలినాడని తెలిసినప్పుడు అప్పుడైనా తెలియరాలేదా? హీనుడై కడుదీనుడై విలపించు సుగ్రీవుని రాజును చేసిన మగటిమి కలవాడు మేటి పోటరి రాముడు అని తెలియరాలేదా? ధర్మాత్ముడైన నీ తొడబుట్టినవాడు విభీషణుడు చెప్పిన హితవు ఏలని తలకెక్కలేదు? సరే, యుద్ధములో ఒకరొకరుగా మహాయోధులు నేలకూలుతున్నప్పుడైనా తెలియరాలేదా? నిప్పును బట్టలో చుట్టుకుని వాడెవడైనా ఉన్నాడా? ఇక ఆ సీతమ్మ ప్రళయాగ్ని జ్వాల లంకను కాల్చివేయక మానదు. సుతుడు పోయినాడు, హితుడు పోయినాడు, మిత్రుడు పోయినాడు, మొగుడు పోయినాడు అని విలపించని అతివలేదు. ఆ రాముడు రుద్రుడా, వీరభద్రుడా, లేక నూరు యజ్ఞములు చేసిన దేవేంద్రుడా? ఎవరైనానేమి మన పాలిటి కాలయముడు. రాక్షస స్త్రీలందరూ పరస్పరము కౌగలించుకుని దుఃఖితులై భయపీడితులై అంతులేని దిగులు మానసములు ఆక్రమించగా దిక్కులు పిక్కటిల్లునట్లుగా రోదించసాగిరి. మహోదర, మహాపార్శ్వ, విరూపాక్ష బయలుదేరండి, రణభేరి మోగించండి, రాముని కడతేర్చండి. అతివల ఆర్తనాదములు నా హృదయములో ప్రతీకారేచ్ఛను రగులు కొల్పుచున్నవి. భర్త పోయి, సోదరుడు పోయి, సుతుడు పోయి వలవల ఏడ్చుచున్న రాక్షస స్త్రీల హృదయ వేదన రామలక్ష్మణుల మృతితో తీరిపోవును. ఇదిగో వారిని ఇప్పుడే నా శరవర్షములో ముంచివేసి ఉక్కిరి బిక్కిరి కావించి కాటికి సాగనంపెదను. రండి నా వెనక, కదలండి కదనానికి, ప్రళయమేఘంలా గర్జించండి, ఉప్పెనలా ముంచెత్తండి, రండి నాతో. భీకర గర్జనలు భీషణ ప్రతిజ్ఞలు చేయుచూ రావణసేన ముందుకు కదిలింది. ఇక జరుగబోవు యుద్ధమును చూచట నా వల్ల కాదన్నట్లుగా సూర్యభగవానుడు తన తేజస్సును తగ్గించి కాంతిహీనుడైనాడు. గుర్రములు నడుకలో తొట్రుపడినవి, గ్రద్దలు ధ్వజములపై వాలినవి, నక్కలు ఘోరముగా ఊళలు వేయసాగినవి, కాకుల కూతలు వినపడుచున్నవి. దారిలో ఎన్నో ఉత్పాతములు ఉల్కాపాతములు జరిగినవి. వాటిని వేటిని లక్ష్యపెట్టక రావణుడు రామలక్ష్మణులున్న చోటికే సరాసరి తన రథమును పోనిమ్మని సారథిని ఆజ్ఞాపించెను. వచ్చుదారిలో రావణుడు శరవర్షము కురిపించుచు వానర సైన్యమును ముంచెత్తును. ఏ దిక్కుకు ధనస్సు వంగినదో ఆ దిక్కున వానరమూకల శవాల గుట్టలు క్షణములో ప్రత్యక్షమాయెను. అది చూసి సుగ్రీవుడు ఒక మహాశైలమును చేతబూని శిలావర్షము కురిపించగా వాటి క్రింద నలిగి రాక్షసులు నామరూపములు లేకుండా పోయిరి. అంత విరూపాక్షుడు అది చూసి తీవ్రమైన వేగముతో సుగ్రీవుడిని ఢీకొట్టి ముఖాముఖి తలపడెను. హోరాహోరీ బాహాబాహి యుద్ధము ఇరువురి మధ్య జరిగెను. వారి ముష్టిఘాతములు పిడుగుల వలెయుండును. సుగ్రీవుడు ఒడుపుగా విరూపాక్షుని వెనుక చేరి అతని మెడ మీద ఒక ఘోర ప్రహారముగా వించెను. అది 1000 మణుగుల శక్తితో అతనిని తాకెను. అంత విరూపాక్షుడు విరూపుడై నేల మీద రక్తము గక్కుచూ ప్రాణములు వదిలిపెట్టెను. రావణుడు మహోదరుని వైపు చూసి వీరుడా విజృంభింపుమని ప్రోత్సహించెను. రాముడిని చీకాకు పరచవలెనని రావణుడు 10 బాణములు ఏకకాలములో ప్రయోగించెను. రాముడు వాటికి ఏమాత్రము చలించక రావణుని అవయవములు కదులునట్లుగా అనేక బాణముల చేత గురి చూసి కొట్టెను. ఇంతలో లక్ష్మణుడు రావణుని ధనస్సును ముక్కలు ముక్కలు గావించి అతని సారథి శిరస్సును ఒక వాడి బాణముతో ఎగురగొట్టెను. రావణుడు తేరుకునే అవకాశమివ్వక విభీషణుడు ఉన్న పళముగా గాలిలోకి లేచి రావణుని రథమునకు కట్టబడిన గుర్రముల తలలను తన గదతో మోది పొగలగొట్టెను. రావణుడు తమ్మునిపై కోపించి శక్తిని ప్రయోగించగా దానిని మార్గమధ్యములోనే 3 బాణములతో లక్ష్మణుడు తుత్తునియలు చేసెను. లక్ష్మణుని పరాక్రమమునకు చీకాకుబడిన రావణుడు తమ్ముడిని వదిలిపెట్టి లక్ష్మణునిపై మహాశక్తివంతము అయిన శక్త్యాయుధమును అభిమంత్రించి విడిచెను. అది వజ్రాయుధము వలె భయంకరముగా కదులుతూ పిడుగులు వర్షిస్తూ దూసుకుంటూ వచ్చి లక్ష్మణుని వక్షస్థలమున బలముగా తాకెను. ఆ దెబ్బకు లక్ష్మణుడు నేలపై పడెను. క్షణకాలములో జరిగిన ఈ ఘోరమును చూసి చలించిన రామచంద్రుడు కన్నీటి పర్యంతమై క్రోధావేశమునకు లోనాయెను. వెంటనే తేరుకుని ఇది దుఃఖించు సమయము కాదని గ్రహించి లక్ష్మణుని శరీరములో దిగబడ్డ శక్తిని పైకి లాగసాగెను. ఆ సమయములో నిరాయుధుడైన రాముని మర్మస్థానములకు గురిచూసి రావణుడు శరప్రయోగము చేయసాగెను.
ధీరమూర్తి ఆ రామచంద్రుడు వాటిని లెక్క చేయక తమ్ముని శరీరము నుండి శక్తిని లాగివైచి వానరవీరులను లక్ష్మణునకు కాపలా ఉంచి వీరావేశముతో ప్రతిజ్ఞ చేసెను. ఈ జగత్తులో ఇక రాముడో రావణుడో తేలిపోవలెను. నాకు కలిగిన రాజ్యనాశనము, వనవాసము, నా భార్యను అవమానించుట అను ఇన్ని విధములైన దుఃఖములు రావణ సంహారముతో సమసిపోవలే. ఏ పాపాత్ముడి సంహారమునకై ఇంత వానరసేనను సముద్రము దాటించి తెచ్చితినో ఆ పాపాత్ముడు ఇక భూమిపై నిలవడు. వానికి నిలువ నీడ కూడా ఈ భూమిపై ఉండదు. గరుత్మంతుని దృష్టిలో పడిన సర్పము ఎటుల జీవించలేదో నా దృష్టిలో పడిన ఈ రావణుడు కూడా ఇక జీవించడు. వాడికి భూమిపై నూకలు చెల్లినవి. ఈ భూమి నిలచియున్నంత వరకు మా యుద్ధము గురించి జనులు కథలు కథలుగా చెప్పుకొందురు. వానరులారా రండి, మా యుద్ధమును వీక్షించండి అని పలికి బంగారపు ములుకులు గల వాడి బాణములను తీసి రావణుని కొట్టాడు రామచంద్రుడు. రౌద్రమూర్తి రాముడు ఎడతెరిపి లేకుండా కురిపించిన బాణవర్షము రావణుడిని అతని సైనికులను చీకాకు పరచి భయభ్రాంతులకు గురిచేయగా అప్పటికి జరిసిన రావణుడు తన వారితో కలిసి పారిపోయెను. అంత రాముడు వ్యాకుల చిత్తముతో నేలపై అచేతనముగా పడియున్న తమ్ముడిని చూపుతూ రాజవైద్యుడైన సుషేణునితో ఇట్లు పలికెను. సుషేణ, అక్కడ అచేతనముగా పడి ఉన్నది బయట తిరుగాడే నా ప్రాణము. అతడే మృతుడైనచో ఇక నాకు నా ప్రాణములు ఎందుకు, సీత ఎందుకు? నా పరాక్రమమును చూసి నాకే సిగ్గుగా ఉన్నది. నా సోదరుడు యుద్ధభూమిలో బురద రొచ్చులో పడి ఉన్నాడు. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తం తు దేశం న పశ్యామి యత్ర భ్రాత్రా సహోదరః. ఏ దేశములోనైనా భార్యలు లభింతురు, బంధువులు సమకూరుదురు, కానీ తొడబుట్టిన సోదరుడు ఎక్కడ లభించును? వాడెక్కడనో ఉండడు. ఏ దేశములో పడితే ఆ దేశములో సోదరుడు లభించడు అంటూ శోకముతో పట్టుదప్పి విలపిస్తూ నిట్టూరుస్తూ దీనముగా ఒరిగిపోవుచున్న రాఘవుణ్ణి చూసి, లక్ష్మణుడు లక్ష్మీవంతుడు, అతడు మృతి చెందలేదు మహాబాహు. ముఖములో ఏ విధమైన వికారము లేదు, కాంతి తగ్గలేదు, అరచేతులు రెండు ఎర్రతామరల వలెయున్నవి. ప్రాణము పోయిన వారి లక్షణములు ఇట్లా ఉండవు. ఈతడు భాగ్యశాలి. కేవలము ఇంద్రియములు శిథిలమైనవి, ఊపిరి ఆడుచున్నది, హృదయస్పందన చక్కగాయున్నది, దిగులు పడవలదు అని రామునితో చెప్పి హనుమంతుడిని పిలిచి, నీవు మునుపు జాంబవంతుడు చెప్పిన చోటికి వెళ్ళుము. అక్కడికి దక్షిణమున గల శిఖరముపై 4 దివ్య ఔషధములు గలవు. అవి విశల్యకరణి, సువర్ణకరణి, సంధానకరణి. విశల్యకరణి విరిగిన బాణపు ములుకులను వెనికి తీయును. సువర్ణకరణి బాణపు దెబ్బలకు కమిలిన చర్మపు రంగును సరిచేయును. సంధానకరణి విరిగిన ఎముకలను అతికించును. సంజీవని ఇది పోయిన ప్రాణములను బ్రతికించును. కావున నీవు వెంటనే బయలుదేరుము.
అని అన్నాడు సుషేనుడు. ఈ మాటలు వింటూనే ఆకాశములోకి చేయి సాచి రివ్వున లేచినాడు ఆంజనేయుడు. అతడికి చేరుకున్నాడు. ఏది విశల్యకరణి, ఏది సంధానకరణి, ఏది ఎలా ఉంటుంది గుర్తుపట్టలేకపోయి చింతించిన ఆ మహాబలి పర్వతము పర్వతమునే పెళ్లగించి తన అరచేతిలో ఉంచుకొని తిరుగు పయనమైనాడు. శిఖరమును అరచేతిలో మోసుకొని వచ్చుచున్న హనుమను చూసి రాక్షసులు నోళ్లు వెళ్ళబెట్టి చూచుచుండిరి. రణరంగము చేరి శిఖరమును దింపి, సుషేనుడా, ఏది ఏ ఔషధియో నాకు తెలియరాలేకపోయెను, అందుచేత శిఖరమునే తీసుకుని వచ్చి తిని అని పలికెను. ఆయన చేసిన మహత్కార్యమునకు సంతసించి సుషేనుడు తనకు కావలసిన ఔషధములను శిఖరమునందుండి తీసుకుని వాటిని నలుగగొట్టి ఆ వాసనను లక్ష్మణునకు చూపించినంతనే శల్యములన్నీ తొలగిపోయి బాధలేని వాడై సౌమిత్రి తిరిగి కూర్చుండెను. లేచిన తమ్ముడిని చూడగానే రాముడు రారా నా ప్రాణమా అనుచు గాఢముగా కౌగలించుకుని ధారాపాతముగా కన్నీరు కార్చి, నీవు లేని ఈ లోకము నాకెందుకు, ఏమి ప్రయోజనము, నేడు నేను అదృష్టవంతుడను అని పలికి తమ్ముని శిరస్సుపై చుంబించెను. అన్నా, ఎందుకు బేలవైతివి? సామాన్య మానవుడి వలె చేసిన ప్రతిజ్ఞ మరచి నా కొరకు నీవు దుఃఖించుటయా? రావణవధ నీ తక్షణ కర్తవ్యము. సింగము వలె విజృంభించుము, ఆ రాక్షస మత్త గజమును సంహరింపుము. ఇనుడు అస్తాద్రిచేరులోపు వాని ప్రాణములు యమపురికేగవలెను. ఇది నా కోరిక అని లక్ష్మణుడు పలికెను. లక్ష్మణుడి పలుకులు ఆలకించి రాముడు శత్రువులను సంహరింప నిశ్చయించుకొని ధనుస్సు చేతబునెను. బాణములు సంధించి రావణునిపై ప్రయోగించెను. రావణుడు స్వర్ణరథముపై, రాముడు నేలపై నుండి యుద్ధము చేయుట పై నుండి ఇంద్రుడు గమనించి ఒక దివ్యరథమును తన సారథి మాతలి ద్వారా రాముడి కొరకై పంపించెను. ఆ రథము కాంచన వర్ణ శోభితమై అలరారుచుండెను. మాతలి వచ్చి రామునకు నమస్కరించి, రామా, సహస్రాక్షుడు నీ విజయము కాంక్షించి ఈ రథమును, ఇదిగో ఈ దివ్యచాపమును పంపినాడు, దీనిని స్వీకరింపుము అని పలికినాడు. రాముడు ఆ రథమునకు ప్రదక్షిణము చేసి వెంటనే అధిరోహించెను. ఆనాటి రామరావణుల యుద్ధము చూచువారికి వడలు గగుర్పొడుచుచు లోకభీకరమై ఉండెను. ఎవరు ఎవరిని కొట్టుచున్నారు, ఎవరిది పై చేయి అని నిర్ణయించుట ఎవరికీ సాధ్యముగాకున్నది. వేల కొలది బాణములు ఏకధాటిగా వర్షించి రాముడిని చీకాకు పెట్టి మాతలిని కూడా కొట్టినాడు రావణాసురుడు. రాముని రథము యొక్క జెండాను పడగొట్టి తొడగొట్టి మీసము మెలివేసినాడు రాక్షసరాజు. ఇది చూచుచున్న సకల దేవసంఘాలు ఒకంత నిరాశకులోనైనారు. రావణుడు రాహువై రామచంద్రుని మృంగబోవుచున్నాడా అను అనుమానము వారిలో పొడసూపినది.
రావణుని ధనుర్విద్యా కౌశలము రాముని దాదాపుగా కదలనీయక నిలిపివేసినది. రాముని కన్నులు క్రోధముతో ఎర్రబారినవి, కనుబొమ్మలు ముడివడినవి. ఆయన అప్పటి చూపులు ముల్లోకములను దగ్ధము చేయగలుగు శక్తి కలిగియున్నవి. పిడికిలి బిగించినాడు, కోదండమును స్థిరముగా పట్టుకొనినాడు. రావణుని విజృంభణము రామునిలోని రణపండితుడిని మేల్కొల్పినది. రాముని ఆరూపము చూసి రావణుడు కూడా ఒకింత జంకినాడు. కానీ రావణుడి మదిలో ఒకటే సంకల్పము, ఎటులైనా సరే రాముని కొట్టవలెనని. రామునిది ఒకటే సంకల్పము, వాని ప్రయత్నములు అరికట్టి వానిని నేలకు పడగొట్టవలెనని. రావణుడు హుంకరించి వజ్రసారము అనే ఒక మహాశూలమును సంధించి విడిచినాడు. అది వాయుమండలములో ప్రకంపనలు పుట్టించుచూ వచ్చునప్పుడు ఒక మెరుపుల వరసను సృష్టించి అతివేగముగా దూసుకుని రాముని తాకవలెనని వచ్చుచున్నది. అప్పటికే రాముని సకల ప్రయత్నములు వృధా అయిపోయినవి. ఇంతలో మాతలి చేత ఇంద్రుడు అంతకు మునుపు పంపిన శక్తి ఆయుధము స్ఫురణకు వచ్చి దానిని ప్రయోగించినాడు రాముడు. ఆ శక్తి కదలునప్పుడు ప్రచండముగా గాలులు వీచసాగెను. దాని గమన తీవ్రతకు ఆకాశము నుండి ఉల్కలు నేలరాలి పడినవి. అది అటులనే వెళ్ళి రావణుని శూలము నిర్వీర్యము చేసి అతని గుర్రములను పడగొట్టెను. అంత రాముడు ఏకకాలములో 4 బాణములు సంధించి విడిచెను. అవి రావణునికి ఊపిరి తీయు అవకాశము కూడా ఇయ్యలేదు. అతని గుండెలపై పిడుగులలాగా అవి బలముగా తాకినవి. వెనువెంటనే ఒక శ్రేణిలో రాముడు సంధించి విడిచిన బాణములు రావణుని నుదుటిపై నాటుకొని జివ్వున రక్తము పైకి ఎగసెను. వరుసగా వచ్చు రణభీముడు రాముని బాణములు రావణుని శరీరమునంతా జల్లెడలాగా మార్చివేసినవి. కాయము చిల్లులు పడి వేవేల గాయములై వడలంతా రక్తము ధారలుగా కారి చారికలు కట్టి పువ్వులు వికసించిన మోదుగ చెట్టు వలె చూపరులకు రావణుడు కనపడెను. ఆ దెబ్బలకు తాళలేక అతలాకుతలమైపోతున్న తన రాజును వెంటనే రణరంగము నుండి పక్కకు తప్పించినాడు అతని సారథి. ఎంత పని చేసినావురా దుర్మతి! ఎన్నాళ్లుగానో సమవుజ్జీ కోసం ఎదురు చూసిన నాకు నేటికి లభించినాడురా మేటి పోటరి. అతని ముందు నా పరువు గంగపాలు చేసినావు గదరా. రణమున బెదిరి వీపు చూపినాడు రావణుడని నన్ను గేలిసెయ్యదా లోకము? వీర్యము ధైర్యము శౌర్యము లేనివాడనా నేను? నా వద్ద అస్త్రములు లేవా, శస్త్రములు లేవా, వైరిని ఎదుర్కొను బలము లేదా? నా అభిప్రాయము తెలుసుకొనకుండా నీవెందుకు రథము మళ్లించితివి? నా చిరకాల యశస్సు ఈ అనాలోచిత చర్య వలన మాసిపోయెను గదరా అని సారథిని పరుషముగా రావణుడు గద్దించెను.
ఏమిరా, శత్రువు నీకేమైనా ఆశ చూపినాడా? దానికి నీవు లొంగిపోలేదు గదా. అయినదేమో అయినది. ఇక శీఘ్రముగా తేరును తిప్పుము, మరల రణరంగమునకు తీసుకువెళ్ళుము అని పలికిన రావణుని చూసి అతని సారథి, ఏలికా, నీ ఉప్పు తిని పెరిగిన శరీరమిది, నీకు ద్రోహము చేయదు. అలసిన శరీరముతో బడలికగా ఉన్న నీవు కాస్త సేద తీరవలనని రథమును మరల్చి తిని కాని వేరొకటి కాదు అని పలికినాడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.